ప్రతి ఒక్కరూ అందరి సహాయ సహకారాలతో ఈ పండగను అత్యద్భుతంగా ఎటువంటి చిన్న ఇన్సిడెంట్ కూడా లేకోకుండా ప్రజలు గుర్తు పెట్టుకునేలాగా ఎస్ మేము టక్కటక్క చెప్పకోకుండా మేము మీ దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకోవాలనుకుంటున్నాం. ఏం చేస్తాం, ఇంతకుముందు మా పోలీసింగ్ వైపు నుంచి ఏం కావాలి, మున్సిపల్ వైపు నుంచి ఏం కావాలి, ఎలా ఉన్నామా, ఆ ప్రాబ్లం ఎట్లా రెక్టిఫై చేసుకోవాలి, ఏం చేస్తే బాగుంటుందో మీరందరికీ ఒకటి మా బందోబస్తు ఏం ఏం చేస్తున్నామో, మేము ఏం చేస్తామో మీకు చెప్తాము. అట్ the same time మీ సలహాలు మీ సలహాలు ఇస్తే ఇస్తే దాన్ని కూడా పరిగణలో తీసుకొని మేము బందోబస్తు దీన్ని డ్యూటీని పూర్తిగా డిప్లాయ్మెంట్ చేసుకుంటాం. సో నా వాయిస్ అందరికీ అర్థమవుతుంది కదా? Thank you.
Chittoor Gangamma జాతర కానీ ఆలయ కానీ ఇతర మత పెద్దలు కానీ మరియు మా అన్ని డిపార్ట్మెంట్ల వాళ్ళకి కానీ మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. కలిసి సమిష్టిగా కృషి చేస్తేనే విజయవంతంగా సక్సెస్ఫుల్గా ఎటువంటి ఇన్సిడెంట్లు లేకుండా ఎవరికి ఇబ్బంది ప్రజలకి కానీ భక్తులకు కానీ మా DSP గారు కానీ మా ఎస్పీ గారు కానీ చెప్పడం వల్ల అందరినీ మీటింగ్ ఏర్పాటు చేయడం చేస్తే బాగుంటుందని చెప్పి మా ఆల్ డిపార్ట్మెంట్స్ వాళ్ళని కూడా మేము రెవెన్యూ అయితే ఏముంది, మెడికల్ డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్స్ కానీ అందరూ వచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాం. మేము ఒకరితో ఒకరు మేము ఉన్నాము, మేమంతా ఆఫీసర్స్ మీ ప్రజల కొరకు భక్తుల కొరకే మీకు సేవ చేయడం కొరకే ఇక్కడ ఉన్నామని తెలియడానికి మేము ఆల్ డిపార్ట్మెంట్స్ హాజరైనాము. మేము ఒకరికొకరు కమ్యూనికేట్ చేసుకుంటూ ఒకరికొకరు ఒకరికొకరు తెలియజేసుకుంటూ సమస్యలు ఉంటే అందరం సమిష్టిగా పరిష్కరించి భక్తులకు ఎటువంటి ఇబ్బందులు.